మూడో తారీఖు ఉదయం పది గంటలకు
జియో కాపీ కాయించారు
గాంధీనగర్లో
డిగ్రీ కాలేజ్ జియో డిగ్రీ డిగ్రీ జియో కాపీ మండల్ పార్టీ ప్రెసిడెంట్ ధన్మిల్తాని ప్రెస్ మీట్
ఇండస్ట్రియల్ పార్క్ ఫౌండేషన్కు గౌరవ శ్రీ IT industrial శాఖ మాత్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మాత్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క గారు, వీరు ముగ్గురు కూడా ఇండస్ట్రియల్ పార్క్
అల్లు నాగేశ్వరరావు ఆ జియో కాపీ होने का ప్రెస్ మీట్ కాంట్రాక్ట్ సీఎం कोणी मला यांनी तुला घाल करतो काय కాన్స్టిట్యూన్సీ సారి అత్తది
అట్లా काम కత్తే మేరే నరేష్ మా కాన్స్టిట్యున్సీలో ఎనిమిది బిల్లులు ధర ఏ బిల్లు అయిపోయింది
ఫౌండేషన్కి వస్తున్నారు. అదేవిధంగా అక్కడ నుండి హాస్పిటల్లో డ్రగ్ స్టోర్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, ఇంకోటి డాక్టర్ రూమ్స్ బిల్డింగ్ ఇనాగ్రేషన్,
మార్నింగ్
కూడా సిస్టమ్
దాని తదనంతరము ఏదైతే భూపాలపల్లి కలెక్టరేట్లో జిల్లా అధికారులతో
నంబర్ వేలు పెట్టుకోవాలి.
సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి నియ మరి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు,
ముఖ్య నాయకులు,
సరే.
అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్సు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లా పార్టీ కార్యవర్గం
S C cell, S T cell,
అందరు కూడా
S C cell, S T cell, B C.
SC అనుబంధ సంస్థల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గం, రైతాంగం, అదేవిధంగా యువకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.